ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, ఒక్కసారి నీ బాబా చెప్పేది విను బిడ్డా. నిన్ను ఎవరైతే ఏడిపిస్తున్నారో వాళ్ళ ఆటను నేను కట్టిస్తాను కదా, నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయం ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఇది వినమ్మా. ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో, ఓ ఇంకా ఎవరైతే నిన్ను ఏడిపించాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించు, నేను చూసుకుంటాను కదా. అలాంటి వాళ్ళ గురించి బాధపడుతూ ఆలోచిస్తూ అక్కడే కూర్చొని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు బిడ్డా. ఒక్కటి చెప్పనా తల్లి, వెనక్కి వెళ్ళి నీ గతాన్ని నువ్వు మార్చలేకపోవచ్చు, కానీ అన్నిటిని వదిలేసి ప్రశాంతంగా ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని నువ్వు మార్చుకోవచ్చు కదా. నీకు నచ్చినట్లుగా నీ భవిష్యత్తుని నువ్వు రాసుకోవచ్చు కదా. అర్థమైంది కదా? కాబట్టి గతాన్ని తలుచుకొని అక్కడే ఆగిపో, గతాన్ని తవ్వుకుంటూ అక్కడే కూర్చోకు, ముందుకు వెళ్ళు, నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని చేరుకోగలవు. నువ్వు కోరుకున్న సంపదని నువ్వు సాధించగలవమ్మా. అసలు ఈ లోకంలో సంపద కంటే జ్ఞానం అనేది ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను నువ్వు రక్షించాల్సి ఉంటుంది, కానీ జ్ఞానం మాత్రం నిన్నే రక్షిస్తుంది అని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి బిడ్డా. ఒకటి చెబుతాను విను, ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో అస్సలు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే ప్రపంచంలో కోట్ల మంది ఉన్న ఈ ప్రపంచంలో అతి కొద్ది మంది మాత్రమే మనస్ఫూర్తిగా ఎదుటి వారిని అభిమానిస్తారు. అలాంటిది అంత స్వచ్ఛమైన ప్రేమ నీకు దొరికింది అంటే ఎట్టి పరిస్థితిలోనూ అస్ వదులుకోవద్దు తల్లి. కొంతమంది ఉంటారు, నిన్ను నిన్నుగా ఇష్టపడరు. కేవలం నీ డబ్బుని, నీ పేరుని, నీతో అవసరం కోసం మాత్రమే నీతో అలా ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్త. ఏంటి బాబా ఇన్ని రకాలుగా ఉన్నారు, వీళ్ళలో ఎవరు మంచివాళ్ళో ఎవరు నటిస్తున్నారో నాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నావా? అందుకే కదా నీ కోసం కొన్ని కొన్ని సంకేతాలను, సందేశాలను పంపుతున్నాను. వాటిల్ని జాగ్రత్తగా విని నా దారిలో నడిచినట్లయితే ఎవరు నిన్ను నిన్నుగా ఇష్టపడుతున్నారో లేదా ఎవరు నిన్ను డబ్బు కోసం ఇష్టపడుతున్నారో నీకు తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండు. నిన్ను నిన్నుగా ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని అస్సలు వదులుకోవద్దమ్మా. అర్థమైంది కదా బిడ్డ? ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఏడిపిస్తున్నారు, హేళన చేస్తున్నారు కదా. అసలు చెప్పాలి అంటే వారి మాటలతో నిన్ను పొడుచుకు తింటున్నారు.
వాళ్ళ మాటలు నిప్పులా నిన్ను దహించి వేస్తున్నాయి కదా. అయినా సరే నువ్వు ఎంతో ధైర్యంగా ఉన్నావు, నాపై పూర్తి నమ్మకంతో ఉన్నావు. ఇక్కడ ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకో బిడ్డ. ఎక్కువగా నిన్ను హేళన చేసేది, వాళ్ళ మాటలతో నిన్ను పొడుచుకు తినేది ఎవరో తెలుసా? నీ వాళ్లే కదా. నిజమే కదా? బయట వాళ్ళకన్నా నీ వాళ్లే కదా ఎక్కువ నిన్ను హేళన చేస్తున్నారు. నీ వాళ్లే, నువ్వు నా వాళ్ళు అనుకున్న వా కదా నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు. నిజమే కదా? అందుకే బిడ్డ, నీ వాళ్ళు పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని మంచిగా సాగించగలవమ్మా. ఎవరైతే నువ్వు వీళ్ళు నా వాళ్ళు, నా సొంత వాళ్ళు అనుకుంటావో వాళ్ళే నిలువున నిన్ను ముంచేస్తారమ్మా. అవునా? అయినా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు కన్నీరు కూడా వస్తుంది, బాధ కూడా తప్పదు. నువ్వు అందరితో కలిసిపోతూ ఆనందంగా ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం నీకు బాధ మాత్రమే మిగిల్చారు కదా. నిన్ను, నీ ప్రేమని చిన్నచూపు చూస్తున్నారు. అలాంటి సందర్భంలో కూడా నీ కోపం అనేది కన్నీటి రూపంలో వస్తుందే కానీ ఇతరుల్ని ఏమీ అనవు. నీ గురించి నువ్వు తలుచుకుంటూ చాలా దిగులుగా ఉన్నావు. అసలు ఏంటి బాబా నా జీవితం ఇలా ఉంది అని ప్రతి క్షణం తలుచుకుంటూ కృమిలిపోతున్నావు. నీ చుట్టుపక్కల వారికి నువ్వేంటో, నీ మంచితనమేంటో నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదు, అసలు అవసరమే లేదు బిడ్డ. నువ్వు నీలానే ఉండు. నీ కన్నిటికి కారణమైన ప్రతి ఒక్కరికి తగిన గుణపాఠాన్ని నేను చెప్తాను కదా. అప్పుడు వాళ్ళు చేసిన తప్పు ఏంటో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. ఎప్పుడైనా సరే బిడ్డ, ఒకటి గుర్తుంచుకోవాలి, కిందకి పోసిన నీళ్లు మళ్ళీ పై తీసుకురాలేము కదా. అలానే ఒక మాట అన్నా కూడా దాన్ని తిరిగి తీసుకురాలేము. అందుకే నీకు రోజు చెప్తూ ఉంటాను, జాగ్రత్తగా మాట్లాడు బిడ్డ, ఆచితూచి అడుగు వెయ్యి, వీలైనంత వరకు మౌనంగా ఉండు అని. నీ చుట్టుపక్కల వారు నీ దగ్గర వదిలిన మాటలకు అర్థం ఏంటో నేను వాళ్ళకి చెప్తాను. వాళ్ళకి అర్థమయ్యేలా గుణపాఠం చెప్తా కదా. వాళ్లను, వాళ్ళు చేసే పనులను నీ బాబా చూసుకుంటారులే. నువ్వు ఏమాత్రం ఆలోచించాల్సిన పని లేదు. గడిచిన కాలాన్ని ఎలాగో మళ్ళీ తెలుసుకురాలేమమ్మా. కాబట్టి వాళ్ళు నీకు చేసిన అవమానాలన్నిటినీ ఒక పాఠంలా అర్థం చేసుకో, జాగ్రత్తగా గుర్తుంచుకో. మిగతావన్నిటినీ విసిరిపడేసే. నువ్వు ప్రతి నిత్యం నా దగ్గరకు వచ్చి, Sai, నేను ఈ అవమానాలను భరించలేకపోతున్నాను, వీటి నుండి నాకు ఎప్పుడు విముక్తి కలిగిస్తావు బాబా, వాళ్ళనందరినీ ఎప్పుడు మారుస్తావు అని అడుగుతున్నావు కదా, కన్నీరు పెట్టుకుంటున్నావు కదా.
సరే తల్లి, దిగులు పడకు. నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నిటినీ నేను తుడిచేస్తాను. నీ బాబా ఉన్నారు కదా, ఇక నువ్వు దేనికి దిగులు పడకు. నువ్వు కోరినవన్నీ నేను నీకు అందిస్తానమ్మా. నీ బాబాని నువ్వు ఎప్పుడైతే నీతోనే ఉన్నారు అని నమ్ముతున్నావో ఆ క్షణం నుంచి నీ జీవితం సుఖమయం అవుతుంది తల్లి. ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో వాళ్ళకి నేను ఖచ్చితంగా బుద్ధి చెప్తాను. వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఎప్పుడైనా సరే తల్లి, ఒక్కటి గుర్తుంచుకోవాలి. మనంతటా మనం చేసుకునే పాపాల కన్నా ఇతరులను బాధపెట్టడం వల్ల చేసే పాపాలకి ఎక్కువ మనం మూట కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఇతరుల్ని అస్సలు మో బాధ పెట్టకు. అసలు ఎవరిని కూడా మోసం చేయకు తల్లి. నా బాబా ఉన్నారు, నాకు ఎందుకు దిగులు అని సంతోషంగా ఉండు. ఖచ్చితంగా నీకైనా మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai ఉన్నారు కదా, ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు. సంతోషంగా ఉండు. నిన్ను ఏడిపించే వాళ్ళందరినీ నేను చూసుకుంటానమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంత Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.